ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి బరకా చర్చ్ తరపు నుండి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిదినము అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమం ద్వారా మీ అందరినీ కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. గమనించండి, బైబిల్లో దేవుడు ఒక వ్యక్తి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. అంతేకాదు, ఆ వ్యక్తి ఉన్నటువంటి స్థితిని బట్టి తన కుటుంబాన్ని కూడా రక్షించినట్లుగా మనం చూస్తాం. ఆయన ఎవరో కాదు, నోవహు. ఆదికాండం ఆదికాండం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇలా రాయబడి ఉంది. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. ఇది చరిత్రలో దేవుడు నోవాహు ద్వారా నోవాహు గురించి రాయించినటువంటి మాట. ఎంత గొప్ప మాట అండి. ఆయన తరమంతటిలో కూడా నిందారహితుడిగా ఉన్నాడు. అంతేకాదు, ఏడో అధ్యాయం ఒకటో వచనం చదువుతున్నాను. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. గమనించండి, ఆయన నీతిని బట్టి తన ఇంటి వారందరూ రక్షించబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నోవహు వైపు చూచినప్పుడు తన నిందారహితముగా ఉన్నాడు. అంతేకాదు, నీతిమంతుడిగా ఉన్నాడు. దేవుడు మెచ్చేటువంటి స్థితిలో నోవహు ఉన్నాడు. అంతేకాదు, నోవహు దేవునితో కూడా నడిచినటువంటి వాడు అని రాయబడింది. గమనించండి, ఈరోజు ఒక వ్యక్తి విధేయతను బట్టి, నీతిని బట్టి, యథార్థతను బట్టి దేవుడు తనతో పాటు తన ఇంటి వారందరినీ రక్షించాడు. ఈ బహుభయంకరమైన జలప్రళయం వచ్చినప్పుడు భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషిని దేవుడు చంపేశాడు. భయంకరమైన పాపము విస్తారముగా విస్తరించబడినప్పుడు దేవునికి విసుకొచ్చి ఈ సృష్టి అంతటిని పూర్తిగా నాశనం చేయాలి అని వర్షాన్ని పంపించాడు, జలప్రళయాన్ని పంపించాడు. అటువంటి ప్రమాదంలో మరి మనిషిని అనగా నిర్మూలం చేయకుండా నోవాహుని ఎంచుకున్నాడు దేవుడు. ఆయనను, ఆయన బిడ్డల ముగ్గురు, ఆ ముగ్గురు కోడండ్లు, ఆయన భార్య, ఎనిమిది మంది కూడా రక్షించబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు నీవు దేవునికి నమ్మకంగా ఉంటే, దేవుడు కోరుకున్నట్లుగా నీవు నీతిమంతుడిగా ఉంటే నీ కుటుంబాన్ని దేవుడు రక్షిస్తానంటున్నాడు. నీ ద్వారా నీ బిడ్డలు, అలాగే నీ నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, కూతుర్లైనా, కోడండ్లైనా, కొడుకులైనా, అల్లుళ్ళైనా, మనవళ్ళైనా, మనవరాళ్ళైనా దేవుని మహాకృప నీతో ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. నీతిమంతుడిగా ఉండమని దేవుడు కోరుతా ఉన్నాడు. నిందారహితుడిగా ఉండమని దేవుడు కోరుతా ఉన్నాడు. కాబట్టి దేవుడు మెచ్చేటువంటి వారిగా మనం ఉండాలి. దేవునికి ఏది అసహ్యమో దాన్ని మన జీవితంలో నుండి తీసివేయాలి. మనకు తెలియకుండానే ఈ లోక మాలిన్యం మనకు అంటుతానే ఉంటుంది. మానవులం కనుక అనేక మార్లు సాతానుడు మనల్ని ప్రేరేపించి ఈ లోకంలో ఎత్తుగడలు వేసి కుట్రబన్ని పాపానికి దగ్గరయ్యేలాగా సాతానుడు చేస్తూ ఉంటాడు. కానీ మన దేవుని ఎరిగిన మనము ఆయన పరిశుద్ధతలో, ఆయన విలువైన రక్తం ద్వారా కొన్న మనం, కొనబడినటువంటి మనం, ఆయన రక్తంలో కడుగుబడినటువంటి మనము దేవుని వలె పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యూ యథార్థముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు యథార్థముగా నీతిమంతునిగా ఉంటే నీ ఒక్కడికే కాదు, నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా రక్షిస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవము కలిగిన దేవా, సర్వోన్నతుడా, నోవహు వైపు నువ్వు చూసినప్పుడు నిందారహితుడిగా ఉన్నాడు, నీతిమంతునిగా ఉన్నాడు. కాబట్టి తనను, తన కుటుంబాన్ని నీవు రక్షించావు ప్రభు. అలాగే ఈ వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలు ప్రభు నీతిగా ఉండటానికి సహాయం చేయండి, పరిశుద్ధులుగా ఉండటానికి సహాయం చేయండి, నీవు కోరుకునేటువంటి వ్యక్తులుగా ఉండటానికి సహాయం చేయండి. ఈ దినమంతా మీ సన్నిధి దయచేయండి.
నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసం, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ఈ వాక్యం వింటున్న మీరు ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలను ఈ క్రింద చూపించినటువంటి నంబర్కు కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Thank you. God bless you.